హాయ్ అండి, ఇది వచ్చి షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా. అయితే పదకొండో తారీఖున మా ఇంటి దగ్గర హల్దీ జరిగిందనమాట. సో అంతకుముందు మా వాళ్ళు ఇలా చేసేవాళ్ళు కాదనమాట. ఇప్పుడు జనరేషన్ బట్టి చూస్తున్నారు కదా, అలా చూసి ఇట్లా ట్రై చేస్తున్నాను అనమాట. హల్దీ రోజు ఎల్లో కలర్ డ్రెస్ వేయడం, అట్లా పూలతో చేయడం, వాటర్ పోయడం ఇవన్నీ కూడా. అది వరకు ఏంటంటే మా ఆచార ప్రకారం ఇలా ఉండేది కాదు. మామూలుగా పసుపు రాసి స్నానం చేయించి పంపించేసేవాళ్ళు అనమాట. సో ఇది ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్న ట్రెండ్ ద్వారా చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా ఫస్ట్ పసుపు అక్షింతలు వేస్తారు. అక్షింతలు వేసిన వీడియో అయితే నేను తీయలేదు. అక్షింతలు వేసిన తర్వాత పెళ్లి కూతురు అయితే పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అయితే అది ఎవరైతే వాళ్ళు ఆ ప్లేస్లో ఎవరు కూర్చుంటారో వాళ్ళకి పసుపు ఒళ్ళంతా పసుపు రుద్దుతారనమాట. పసుపు రుద్ది ఇంకా అది ఎవరు రుద్దుతారంటే అక్కల వరుస అయిన వాళ్ళు కాదు, వదిన వరుస అనే అది అన్న భార్యలు అలా ఉంటారు కదా, వదిన వరుసలు అవుతారు వాళ్ళు. ఒళ్ళంతా పసుపు రుద్దుతారన్నమాట. రుద్దిన తర్వాత సబ్బు అనేది లేకుండా స్నానం మామూలుగా పసుపు స్నానం, పసుపు నీళ్ళతో స్నానం అనేది చేపిస్తారనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇట్లా కాకుండా ఇట్లా పైన పూలు అదే ఒక డెకరేషన్లా చేసి ఇట్లా చేస్తారనమాట. దీనికి హల్దీ అనే ఒక పేరు పెట్టి ఇలా సెలబ్రేట్ చేస్తారనమాట. సో మా ఇంటి దగ్గర అయితే ఈ విధంగా జరిగిందనమాట. నేను కూడా అంటే ఎప్పుడూ వెళ్ళలేదు. సో ఇదే ఫస్ట్ టైం ఇట్లా చేయడం. నాకు కూడా బాగా నచ్చింది. సో వీడియో అందుకని వీడియో తీసాను అనమాట. మీకు కూడా నచ్చినట్లయితే నెక్స్ట్ వీడియోలో ఇంకా పెళ్లి వీడియో కూడా పెడతాను. ఇంకా ఇది హల్దీ కదా, పెళ్లి వీడియో కూడా ముందుంది, ఆ వీడియో కూడా పెడతాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నా వాయిస్ని స్కిప్ చేయండి అనమాట. ఎందుకంటే నా వాయిస్ నచ్చట్లేదని నా వీడియోని చూడట్లేదు కదా, సో నా వాయిస్ని అయితే స్కిప్ చేయండి, ఇదన్నమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మా ఛానల్ నేమ్ వచ్చి మా ఊరి అందాలు చూద్దాం రండి. ఈ ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే బెల్ వస్తుంది కదా, దాన్ని టింగ్ మని కొడితే ఆల్ అని అవుద్ది అనమాట. So thank you for watching my channel. Bye friends.